ఓం గం గణపతే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ వారాహిదేవ్యై నమో నమః. Welcome to our YouTube channel Chagantipati Talks. శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తే పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. మాఘ పురాణం 27వ రోజు పారాయణం, 27వ అధ్యాయము. సులక్షణ మహారాజ్ కథ. గృత్సమద మహర్షి జహ్నుమునితో ఇట్లనెను: జన్మ సంసారము అను సముద్రమును దాటనక్కర్లేని సాధనమే మాఘమాస వ్రతము. దాని ప్రశస్తిని వెల్లడించు మరి యొక్క కథను వినుము. పూర్వము ద్వాపరయుగమున అంగదేశమును పాలించుచున్న సులక్షణుడను రాజు కలడు. అతడు సూర్యవంశమున జన్మించినాడు. బలపరాక్రమములు కలవాడు. ప్రజలను చక్కగా పరిపాలించువాడు. వానికి నూరుగురు భార్యలున్నను సంతానం మాత్రం లేదు. రాజులందరూ వానికి సామంతులై కప్పములు చెల్లించుచున్నను సంతానము లేదను విచారము మాత్రం రాజునకు తప్పలేదు. నేనేమి చేసినా కులవర్ధుడగు పుత్రుని జన్మించును. పెద్దలు పుత్రులు లేని వానికి, దరిద్రునికి, కృతఘ్నునికి, వేదహీనుడగు విప్రునకు సద్గతి లేదని అందురు. పుత్రులు లేని నేను మహర్షుల ఆశ్రమమునకు పోయి అచట పెద్దలను ప్రార్థించినచో పుత్రులు కలుగుటకు వారేమైనా ఉపాయం చెప్పగలరేమో ప్రయత్నించి చూచెదను అని నిశ్చయించెను. అనేక మంది మహర్షులు కల నైమిశారణ్యమునకు పోవుటయే మంచిదని నైమిశారణ్యమునకు వెళ్ళెను. అచ్చటి మునులకు నమస్కరించి తన బాధను వారికి వివరించెను. అప్పుడు వారు కొంతసేపు ఆలోచించి ఇట్లనిరి: రాజా, వినుము. నీవు పూర్వజన్మలో సౌరాష్ట్ర మహారాజువు. సర్వసంపన్నుడవైనను మాఘమాసమున రథసప్తమి నాడు కూష్మాండ దానము చేయలేదు. అందువలన నీకు ఈ జన్మలో సంతానం కలగలేదు. ఇందువలనే ఎంతమంది భార్యలున్నను నీకు సంతానం కలగలేదు అని చెప్పిరి. అప్పుడు రాజు నాకు సంతానం కలుగు ఉపాయమును చెప్పుడని వారిని మరలా మరలా ప్రార్థించెను. అప్పుడు ఆ మునులు ఒక ఫలమంత్రించి రాజునకిచ్చిరి. దీనిని నీ భార్యలందరికీ పెట్టుము, ఇందువల్ల నీకు నూరుగురు పుత్రులు జన్మింతురు అని చెప్పిరి. సులక్షణ మహారాజు సంతోషముతో మునులకు నమస్కరించి కృతజ్ఞతను వెల్లడించి ఇంటికి వచ్చెను. రాణులు సంతోషముతో వానికి ఎదురు వెళ్ళిరి. ప్రజలు సంతోషముతో స్వాగతమును చెప్పిరి. అలసి ఇంటికి వచ్చిన రాజు ఆ ఫలమును శయ్యపై గృహమున ఉంచెను. స్నానము మున్నగువి చేయవలెనని లోనికి వెళ్ళెను. ఆ రాజు చిన్న భార్య ఆ ఫలమును దొంగిలించి తానొక్కతియే ఆ ఫలమును తినెను. మహారాజు తిరిగి వచ్చి చూడగా ఆ ఫలము లేదు. సేవకులను రాణులను తర్కించి అడుగగా వారు తమకు తెలియదనిరి. తుదకు చిన్న భార్య తాను చేసిన పనిని చెప్పెను. ఆ పండును నేనే తింటినని వెల్లడించెను. మహారాజు ఏమీ చేయలేక ఊరుకొండెను. కొన్నాళ్లకు ఆమె గర్భవతి అయ్యెను. మహారాజు మునుల మాట ఫలించినది కదా అని సంతుష్టుడయ్యెను. చిన్న భార్య ఇట్లు గర్భవతి అగుట మిగిలిన భార్యలకు ఇష్టం లేదు. ఆమె గర్భం పోవుటకై వారెన్నియో ప్రయత్నములు చేసిరి. కాని వారు చేసిన ప్రయత్నాలు వలన గర్భపాతముకిచ్చిన మందులన్నీ వలన చిన్న భార్య మతి చెడెను. ఎవరికీ తెలియకుండా అడవిలోనికి పారిపోయెను. ప్రయాణపు బడలికకు ఆమె అలసెను. ఒక పుత్రుని కని ఒళ్ళు తెలియక పడి ఉండెను. గుహలోనున్న పులి రాజు చిన్న భార్యను ఒళ్ళు తెలియక పడియున్న బాలింతను ఈడ్చుకొని పోయి భక్షించెను. అప్పుడే పుట్టిన బిడ్డ రక్తపు ముద్దగా ఉండి దుఃఖించుచుండగా హంసల గుంపు వచ్చి రెక్కలను చాపి ఎండ మున్నగు వాని బాధ ఆ శిశువునకు లేకుండా చేసినది. తేనె, పళ్ళ గుజ్జు మున్నగు వానిని బాలునకు పెట్టి ఆ పక్షులు వానిని రక్షించినవి. బాలుడును పక్షుల పెంపకమునకు అలవాటు పడి అచటనే తిరుగుచుండెను. అచటి సరస్తీరమున అతడు ఆడుకొనుచుండగా హంసలు నదిలో విహరించెడివి. ఒకనాడు పవిత్ర దినమగుటచే సమీప గ్రామముల వారు సకుటుంబంగా ఆ సరస్సునందు స్నానమాడ వచ్చిరి. అట్లా వచ్చిన వారిలో ఇద్దరు భార్యలుండి సంతానం లేని గృహస్థుడు ఒకడు వారితో పాటు స్నానముకు వచ్చెను. అచట తిరుగాడుచున్న బాలుని ముచ్చటపడి ఇంటికి గొనిపోయెను. ఈ బాలుడెవరు, ఎవరి సంతానము, అడవిలో కెట్లా వచ్చెను అని అంతా ఆలోచించినను వానికి సమాధానము దొరకలేదు. వనమున జలమున గర్భమున నెచ్చటనున్న వానినైనను రక్షించి పాలించువాడు శ్రీమన్నారాయణమూర్తియే కదా, ఆయననే నాకీ బాలుణ్ణి ఇట్లు చూపినాడని తలచెను. బాలుని ఇంటికి గొనిపోయెను. సవతులైన వాని భార్యలిద్దరూను ఆ బాలుని తానే రక్షింపవలయును, అతడు తానొక్కనికే కుమారుడని తలచి వారిలో వారు వివాదపడిరి. అచట ఆ బాలుడు 2 సంవత్సరములు పెరిగెను. బాలుని విషయమున సవతుల వివాదము పెరిగెను. నా కుమారుడు పరస్పరం కలహించుకొనిరి. నేను పోషింపవలెను, నేను పోషింపవలెనని జగడమాడుకొనిరి. చివరకు పెద్ద భార్య ఎవరికీ తెలియకుండా ఆ బాలుని అడవిలో విడిచి వచ్చెను. తర్వాత ఇంటికి వచ్చిన గృహస్థుడు ఎంత వెదికినను బాలుడు కనిపించలేదు. అడవిలో విడవబడిన బాలుడు ఏడ్చుచూ ఇంటవలనున్న తులసి పొద వద్దకు వెళ్ళెను. అచట నిలిచెను, కూర్చుండెను, పడుకొనెను. తులసి స్పర్శ వలన బాలునికా వనమున ఎట్టి ఆపద రాలేదు. శ్రీహరి అనుగ్రహమున వానికి రాత్రి గడిచినది ఎవరూ లేని ఆ బాలుడు ఏడ్చుట తప్ప మరేమి చేయగలడు? వాని దైన్యము, నిస్సహాయత ఆ అడవిలో నుండు పశుపక్ష్యాదులలోని జీవలక్షణములు పిలుపైనది. అడవిలో గల ప్రాణులు, మృగములు, పక్షులు అచ్చటికి వచ్చినవి. బాలుని నిస్సహాయత, దైన్యము వానిలోని దివ్యలక్షణమును మేలుకొలిపి వానిపై జాలి కలుగజేసినవి. ఆ ప్రాణులును కన్నీరు కార్చినవి. ఒకరి భాష మరొకరికి తెలియని రాజకుమారుడు పశుపక్ష్యాదులు ఇట్టి సహానుభూతి పొందినప్పుడు మరియొక మానవుడున్నచో వాడెంత దుఃఖించునో కదా! అట్లే బాలుడును పక్షి మృగమైనప్పుడు వారు దుఃఖించునో కదా! బాలుడు పశుపక్షాదులు విభిన్న జాతుల వారైనను వారిలోని పరమేశ్వరుని అంశయగు జీవాత్మ మూలము ఒకటే చోట నుండి దేవుడి నుండే వచ్చినది. అదియే దివ్యత్వము. కాని విచిత్రమేమనగా బాలునికి తన జాతిదే అయిన ఆ స్త్రీ వలన ఆపద వచ్చినది. ఆ విప్రుని మొదటి భార్య ఆమెలోని దివ్యత్వము లోపించినది. సృష్టి విచిత్రమని అనుకొనుట తప్ప మనకేమి సమాధానము తోచదు. ఇదియే భగవంతుని లీల. అట్లు వచ్చిన పక్షులు మృగములు బాలునిపై జాలిపడినవి. పక్షులు ఎండ వానిపై పడకుండా రెక్కలతో నీడను కల్పించినవి. తమ విచిత్ర రూపములతో వాని మనసును శోకం నుండి మరల్చినవి. మృగములను తేనె, మగ్గిన పండ్లు వంటి ఆహారములను వానికి తెచ్చి ఇచ్చినవి. ఈ విధంగా మృగములు పక్షులు వానికి తాము చేయగలిగినన్ని ఉపచారములు చేసి వాని దుఃఖమును మాన్పించి తమ ఉపచారములచే వాని ఆకలిని తీర్చినవి. బాలుడు తులసి పొదలో నుండుట, తులసిని చూచుట, తాకుట మున్నగు పనులను అతర్కితముగా చేయుటచే పవిత్ర తులసి దర్శన స్పర్శనాదుల వలన దైవానుగ్రహమును అతడు పొందగలిగెను. తన జాతికి చెందిన పశుపక్షాదుల సానుభూతి ఉపచారములను పొందెను. ఆ బాలుని పూర్వజన్మ సంస్కారము వలన ఇట్టి సానుభూతిని ఇతరుల నుండి పొందగలిగెను. అప్రయత్నముగా వాని నోటి నుండి కృష్ణ, గోవింద, అచ్యుత మున్నగు భగవన్నామములు ఉచ్చారణ శక్తి కలిగినది. అతడు ఆ మాటలనే పలుకుచూ తులసి పొదలో నివసించుచు ఆడుకొనుచు కాలం గడపసాగెను. అడవిలోనున్న తులసియే దీనుడైన ఒక బాలుని కట్టి దయను పశుపక్షాదుల ద్వారా చూపినది. అట్టి తులసి మన ఇళ్లలో ఉండి మనచే పూజింపబడిన మనపై ఎట్టి అనుగ్రహం చూపునో విచారింపుడు. తులసి మన ఇంట ఉండుట వలన, మనము తులసిని పూజించుట వలన మనకు దైవానుగ్రహం కలిగి మరెన్నియో ఇహపరలోక సుఖములను పొందవచ్చును, పాపములను పోగొట్టుకొనవచ్చును, భగవదానుగ్రహమును మరింత పొందవచ్చును.
రాకుమారుని పూజ శ్రీహరి అనుగ్రహము. సులక్షణ మహారాజు గర్భవతియగు తన భార్య ఏమైనదో తెలుసుకొనవలెనని సేవకులను పంపి వెదికించెను. కాని ఆమె జాడ తెలియలేదు. నిరాశపడి ఊరకుండెను. అడవిలోనున్న రాజకుమారుడు పూర్వమునందువలనే శ్రీహరి నామస్మరణ చేయుచు పశుపక్షాదులతో మైత్రి చేయుచుండెను. తల్లి, తండ్రి, తాత, సోదరుడు ఇట్టి బంధువులను నెరుగడు. కేవలం శ్రీహరి నామముచ్చరణము, శ్రీహరి పూజ వానికి నిత్యకృత్యము. శ్రీహరి దర్శనం కలుగలేదు అని విచారం వానికి కలిగెను. అయినను శ్రీమన్నారాయణ స్మరణ పూజ మానలేదు. ఒకనాడు ఆకాశవాణి మాఘస్నాన వ్రతం ఆచరింపుమని వానికి చెప్పెను. రాజకుమారుడును ఆకాశవాణి చెప్పిన మాటలు అనుసరించి మాఘమాస స్నానము, పూజ మున్నగు వానిని ప్రారంభించెను. మాఘశుక్ల చతుర్దశి నాడు రాకుమారుని పూజానంతరము శ్రీహరి వానికి దివ్యదర్శనమిచ్చెను. శుభమును కలిగించు బాహువులతో బాలుని కౌగలించుకొనెను. ఓ బాలకా, నా భక్తుడవైన నీకు వరమిత్తునని కోరుకొమ్మని పలికెను. బాలుడును నాకు నీ పాద సాన్నిధ్యమును చిరకాలం అనుగ్రహింపుమని కోరెను. శ్రీహరి, బాలకా, నీవు రాజువై ఈ భూమిని చిరకాలం పాలింపుము. మాఘమాస వ్రతము మానకుము. పుత్రపౌత్ర సమృద్ధిని, సంపదలను, భోగభాగ్యములను పొందుము. నీవిప్పుడు నీ తండ్రి వద్దకు పొమ్ము. రాజువై చిరకాలము కీర్తిని, సర్వసంపదలను, సర్వ సమృద్ధులను, సర్వసుఖములను అనుభవింపుము. మాఘమాస వ్రతమును మాత్రం విడువక చేయుము. ఆ తరువాత నా సన్నిధికి చేరుమని పలికెను. అచటనున్న సునందుడను వానిని పిలిచి రాకుమారుని వాని తండ్రి వద్దకు చేర్చమని చెప్పెను. సపరివారముగా అంతర్ధానమందెను. సునందుడను రాజకుమారుని తీసుకొని సులక్షణ మహారాజు వద్దకు వెళ్ళెను. రాజకుమారుని పూర్వ వృత్తాంతమును, శ్రీహరి అనుగ్రహమును వానికి వివరించెను. పుత్రుని వానికి అప్పగించెను. తన స్థానము తాను పోయెను. సులక్షణ మహారాజు ఆశ్చర్యము ఆనందము పొందెను. కుమారునకు సుధర్ముడని పేరిడెను. బాలుడు విద్యాబుద్ధులను పొంది పెద్దవాడైన తరువాత వానిని తన విశాల సామ్రాజ్యమునకు ప్రభువును చేసెను. వృద్ధుడైన సులక్షణుడు భార్యలతో వనమునకేగెను. వానప్రస్థాశ్రమమును స్వీకరించి కొంతకాలమునకు మరణించెను. వారి భార్యలును సహగమనము చేసి పరలోకమునకు భర్తననుసరించి తరలించిరి. సుధర్ముడు భక్తితో తండ్రికి తల్లులకు శ్రద్ధతో శ్రాద్ధ కర్మలను ఆచరించెను. సుధర్ముడును తగిన రాజకన్యను వివాహమాడెను. ధర్మయుక్తంగా ప్రజారంజకముగా చిరకాలము రాజ్యమును పాలించెను. పుత్రులను పౌత్రులను పెక్కు మందిని పొందెను. అతడెప్పుడూను మాఘమాస వ్రతమును మానలేదు. పుత్రులతోనూ మనుమలతోనూ భార్యతో కలిసి జీవించున్నంత వరకు మాఘమాస వ్రతమును ఆచరించెను. తుదకు కుమారులకు రాజ్యమును ఇచ్చి శ్రీహరి సాన్నిధ్యమును చేరెను. జహ్నుముని ప్రతి జీవియు తప్పక మాఘమాస వ్రతమును తప్పక విడువక ఆచరింపవలెను. అట్లు చేసిన శ్రీహరి భక్తులకు ఎట్టి భయము ఉండదు. ఈ వృత్తాంతము వినినవాడును విష్ణు భక్తుడై మాఘమాస వ్రతమును ఆచరించి విష్ణుప్రియుడై ఇహపరలోకములందు సుఖములు పొంది శ్రీహరి సాన్నిధ్యమును పొందును, సందేహం లేదు అని జహ్నుముని గృత్సమద మహర్షికి చెప్పెను. 27వ రోజు పారాయణం సంపూర్ణం. Please subscribe our channel. Om Namo Narayanaya. Thank you.